ఇంత కష్టపడితే ఎదగలగా, మరి ఎందుకు ఎదగలేకపోతున్నావు? జీవితంలో కష్టపడినోడు సుఖపడలేకపోతున్నాడు, ప్రతిరోజు కూలి పనికి వెళ్ళినోడు సుఖపడలేకపోతున్నాడు. ఎందుకు కష్టార్జితాన్ని అనుభవించలేకపోతున్నాడు? బైబిల్ సూత్రం చెప్పింది, కష్టపడితే సరిపోదురా అయ్యా, మరి ఏం చేయాలట? కష్టపడితే సరిపోదు. పైన మాట ఉంది, యెహోవా యందలి భయభక్తులు కలిగుండి కష్టపడాలి. మనం ఏం చేస్తాం? కష్టపడితేనేమో భక్తి ఉండదు, భక్తి ఉంటేనేమో చెప్పండి కష్టపడడం. బైబిల్ ఏమంటుంది తెలుసా? మీ తాత కష్టపడ్డాడు, కానీ మీ తాత జీవితంలో ఏం లేదు తెలుసా? భక్తి లేదు. మీ అయ్యి కష్టపడ్డాడు, మీ అయ్యి జీవితంలో అసలు చర్చ ఉందా? మీ అయ్యకి అడుగుతున్నాను, సహవాసం ఉందా? అసలు ఒక ప్రార్థన, ఒక భయభక్తులు, ఒక బైబిల్ స్టడీ, సాయంత్రం అయ్యేసరికి ఒక కుటుంబ ప్రార్థన, ఇవే ఇవేమీ లేవు. అందుకే మన బ్రతుకులు ఎంత కష్టపడినా ఎక్కడేసిన గొంగలి అక్కడే. బైబిల్ చాలా స్పష్టంగా స్ట్రైట్గా మోమాటం లేకుండా చెబుతుంది, ఇదిగో యెహోవా యందలి భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువాడు ధన్యుడు. నిశ్చయముగా, నిశ్చయముగా అంటే ఆయన ఎడల భయము భక్తి, ఆయన త్రోవలలో నడిస్తే నిశ్చయముగా నీ చేతులు కష్టార్జితం. అంటే నువ్వు పక్కా నువ్వు కష్టపడిన రూపాయిని నువ్వు అనుభవించాలి అంటే నీకెవరు సెలవు ఉండాలి చెప్పు? దేవుని సెలవు ఉండాలి. డబ్బున్న వాళ్ళు బాగా డబ్బులు సంపాదిస్తారు, కానీ ఎవరు సెలవు ఉండదు చెప్పండి. అందుకే డబ్బులు బీరువాలోనే ఉంటాయి, తినడానికి పనికి రావు, గుర్తుపెట్టు. డబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ ఏమి తినకూడదు, తినొద్దు అన్నారు డాక్టర్ గారు. తింటే ఏమవుద్ది? తింటే చచ్చిపోతాడు. ఏమవుద్ది? డబ్బులు బాగా ఉన్నాయని రోజు బిర్యానీ తినడానికి చచ్చిపోతాడు తెలుసా? డబ్బులుంటే కాదు చెప్పండి, బైబిల్ చెప్తుంది డబ్బులుంటే కాదు, ఆ సంపాదించిన దాంట్లో గుప్పెడు మెతుకులు తిని ఆశీర్వాదం ఉండాలి. అందుకే ప్రసంగిలు ఏమన్నాడు చూడు ఒకసారి, మళ్ళీ వద్దాం. ప్రసంగి గ్రంథం, ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయం, ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం చూడండి ఒకసారి. ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం చూడండి. అన్నపానములు పుచ్చుకొనుట కంటెను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటెను నరునికి మేలుకరమైనది ఏదియు లేదు, ఇదియు దేవుని వలన కలుగునని ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవనికి సాధ్యము? ఏంటట? మనం భోజనం చేసి సంతోషించాలన్నా ఎవరు సెలవు ఉండాలట? దేవుని సెలవు ఉండాలంటే దేవుని సెలవు లేకుండా భోజనం చేసి సంతోషించుట చెప్పండి ఎవరి వలన కాదట. మనం అనుకుంటాం ఈరోజు కూర మా ఆవిడ బాగుంటుందని, అంత లేదురా అయ్యా.
నేను సీరియస్గా చెప్తున్నాను. ఈరోజు మా ఆవిడ కూర బాగుండింది, మెత్తగా ఉండింది, చక్కగా ఉండింది, గరం మసాలా అంత లేదు. మీ ఆవిడ వండింది, నీ భార్య వండింది, నువ్వు తినాలన్నా ఎవరు సెలవు ఉండాలి చెప్పు? ఆయన సెలవు లేకపోతే ఆవిడ వండలేదు, మాడిపోద్ది. ఆయన సెలవు లేకపోతే వండిన తర్వాత కంచంలో పెట్టుకున్న తర్వాత నువ్వు తినాలి అంటే అరిగే శక్తిని కూడా ఎవరు ఇవ్వాలి? ఇప్పుడు కూర బాగుంది, కూర బాగుందో ఫీల్ ఉంటుంది కదండి, కూర బాగుంది అని ఒక ఫీలింగ్ ఉంటుంది. కూర బాగుందన్న ఆ ఫీలింగ్ రావాలన్న ఆ ఫీల్ ఎవరు ఇవ్వాలి? మళ్ళీ అర్థమవుతూనే లేదు. అంటే ఆ ఫీల్ అంటే అరిగి అరే అరిగిన తర్వాత ఆ తృప్తిని, అంటే నేను తిన్నాను అనే తృప్తి ఎవరిస్తారట? మనం అనుకుంటాం ఆ మాంసం కొట్టాడు, మంచి ముక్కలు కొట్టాడు అనుకుంటాం. నీ నువ్వు తింటున్న భోజనం వెనకాల మాంసం కొట్టాడు పాత్ర కాదు, నువ్వు తింటున్న భోజనం వెనకాల వండినోళ్ళ పాత్ర కాదు, నువ్వు తింటున్న భోజనం వెనకాల ఎవరు సెలవు ఉందో తెలుసా? దేవుడు. అందుకే గుప్పడి మెతుకులు తిని మనం ఆనందంగా ఉండాలి అంటే, నీ రెక్కల కష్టాన్ని నువ్వు అనుభవించాలి అంటే ఎవరు సెలవు ఉండాలి చెప్పండి? అందుకే భక్తి ఉండాలి, భక్తితో పాటు యథార్థంగా కష్టపడే తత్వం ఉండాలి. మనకి భక్తి ఉండాలి, భక్తితో పాటు కష్టపడే తత్వం ఉన్నప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. మనం ఎలాంటి వారం అంటే భక్తి ఉంటుంది, కష్టపడం. ఒకవేళ కష్టపడితే ఆదివారం కూడా చర్చి ఎగ్గొట్టేసి మనం కూలి పనికి పోతాం. అయ్యే మనం చేసే పొరపాటు. నువ్వు వారమంతా కష్టపడు, సోమవారం నుండి శనివారం వరకు కష్టపడు, కానీ ఆదివారం కుటుంబ సమేతంగా దేవుని సన్నిధికి రా. దేవా, ఈ వారమంతా కష్టపడ్డానికి నా రెక్కలకు ఓపికిచ్చావు, నా కండరాలకి బలం ఇచ్చావు, నాకు ఆరోగ్య పరిస్థితులు సమకూర్చావు. నేను నా బిడ్డలు కలిసి ఇదిగో మేము కష్టపడ్డాం, కష్టపడిన దాన్ని ఇదిగో నీ కృతజ్ఞతగా వారాంతమందు మళ్ళీ నీ దగ్గరకు వచ్చి కొన్ని విషయాలు నేర్చుకొని ఈ వారం అంతా పాటిస్తూ భయభక్తులు కలిగి కష్టపడతాం ప్రభువా, మమ్మల్ని దీవించంటే ముప్పై వేలు నలభై వేలు బాగా వినాలి, ముప్పై వేలు నలభై వేలు అరవై వేలు లక్ష రూపాయలు తెచ్చుకున్నవాడు, శాలరీ తెచ్చుకున్న వాళ్ళ జీవితంలో లేని తృప్తి నువ్వు దేవుని యందల భయభక్తులు కలిగి నెలకి మూడు వేల రూపాయలు తెచ్చుకున్నా చాలా తృప్తిగా బతికేస్తావు, గుర్తుపెట్టుకో. అరవై వేల రూపాయలు తెచ్చుకున్న వాడికి ఆనందం ఉండదు. కానీ నువ్వు నెలకి మూడు వేలు అంటే రోజుకి వంద తెచ్చుకున్నా, నువ్వు నెలకి మూడు వేలు లేదా రోజుకి ఐదు వందలు తెచ్చుకున్నా, నెలకి పదిహేను వేలు తెచ్చుకున్నా నువ్వు చాలా ఆనందంగా బతుకుతావు. ఎందుకంటే ఆడి జీవితంలో జీతం ఉంది తప్ప దేవుడు లేడు. నీ జీవితంలో దేవుడు అన్నాడు, జీతం ఎంతున్నా ఆనందంగా ఉంటావు. అందుకే మీరు చూడండి, లక్షల రూపాయల శాలరీలు పొందుకున్న వాళ్ళ కుటుంబాల్లో సమాధానం ఉండదు. కానీ గుప్పెడు మెతుకులు వండుకున్న మన జీవితంలో సమాధానం ఉంటుంది. ఎందుకంటే మనం ఎవరిని పట్టుకుని బతుకుతున్నాం చెప్పండి? దేవుడిని పట్టుకుని బతుకుతున్నాం. దేవుడే మనకి తెచ్చుకుంటాం, సాయంత్రానికి ఒక వందో రెండు వందలో ఐదు వందలో తెచ్చుకుంటాం. వస్తూ వస్తూ ఒక మంచి కూర కొనుక్కుని తెచ్చుకుంటాం. భార్యని నచ్చిన కూర వండమంటాం. పిల్లా పాపలతో చక్కగా వండుకుని తింటాం. ఆనందంగా పిల్లా పాపలతో నవ్వుకుంటాం. సాయంత్రం చిన్న ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థన చేసుకుని నాలుగు మాటలు దేవుని మాటలు మాట్లాడుకుంటాం, లేదా వింటాం. చక్కగా మనసారా నిద్రపోతాం. ఇంతకన్నా బ్యూటిఫుల్ లైఫ్ ఉందా చెప్పండి? నేను అడుగుతున్నాను, ఈ బ్యూటీ ఫ్యామిలీలో మిస్ అయింది ఈరోజు. కష్టపడుతున్నాం, తెచ్చుకుంటున్నాం, ఆ వస్తువు వస్తువు వండుకున్న దాన్ని తెచ్చుకుని ఆ కంచాల్లో పెట్టుకుని ఇంక ప్రార్థన లేదు. ఆ టీవీ పెట్టుకుని సోఫా సెట్లలో కూర్చుని కంచాల్లో పెట్టుకుని టీవీ, అందుకే రోగాలు వచ్చిపోతారని అడుగుతున్నాను. సైన్స్ ప్రకారం కూడా తిన్నప్పుడు మొబైల్ కూడా చూడకూడదు. తిన్నప్పుడు దేని మీద మనసును కూడా, తింటున్నప్పుడు మన మైండ్ తింటున్న దాని మీద ఉండాలి. దేవుడిచ్చిన ఆయన ఆహారానికి ప్రార్థన చేసి భుజించాలి. ఈ విలువలు లేవు మనకి అసలు. దేవుడు కృతజ్ఞత లేదు. అందుకే ఒకప్పుడు కుటుంబాలు ఏం తిన్నా ఆరోగ్యం ఉండే, ఇప్పుడు బంగారం తిన్నా ఆరోగ్యం రావట్లేదు. బంగారం లాంటి ఆహారం తిన్నా వస్తుందా? కోడిగుడ్లు ప్లాస్టిక్ గుడ్లేనంట, బియ్యము ప్లాస్టికేనంట, అన్నీ ప్లాస్టికేనంట. ఈ మధ్య మీరు చూస్తున్నారు లేదో, నిజంగానే ప్లాస్టిక్ గుడ్లులాగా ఉన్నాయి. ఎంత నవ్వులున్నా నవ్వులాడతలేదు ఏంటో, రకరకాల పరిస్థితులు అయిపోయినాయి. అందుకే బైబిల్ చెప్తుంది, నువ్వు నీ రెక్కల కష్టాన్ని అనుభవించాలి అంటే, నీ తెల్లటి అన్నం నీ కంచంలో నువ్వు అనుభవించాలి అంటే నువ్వు దేవుని యందలి భయభక్తులు కలిగి ఉండాలి. బాగా వినాలి. మన ఫైనాన్స్ బాగుండాలంటే మనకు డబ్బులు ఎక్కువ అవసరం లేదండి. ఉన్న దాంట్లో చక్కగా తృప్తిగా మన ఫైనాన్స్ అలా నడిచిపోవాలి. ఒక అప్పు లేకుండా, వాడికి అప్పులు ఇచ్చి వాడు చుట్టూ తిరగకుండా మన సమతుల్యతతో మన కుటుంబాలు అలా నడిచిపోవాలంటే సూత్రం ఏంటి చెప్పండి? యెహోవా యందలి భయభక్తులు. అంటే మన ఫైనాన్స్ బాగుండాలంటే చీటీలు కాదు, మన ఫైనాన్స్ బాగుండాలంటే అకౌంట్స్ మెయింటెనెన్స్ కాదు, మన ఫైనాన్స్ బాగుండాలంటే ఏ బ్యాంకులో ఎంత వడ్డీ వస్తుందో కాదు. మన ఫైనాన్స్ బాగుండాలంటే సూత్రం, నువ్వు దేవునితో కట్టుబడి ఉండు, నువ్వు కష్టపడిన రూపాయిని చెక్కు చెదరకుండా తుప్పు పట్టకుండా ఆయన కాపాడతాడు. గుర్తుపెట్టుకో. ఇది మొదటి సూత్రం. ఒకటి, ఫైనాన్స్ బాగుంది చాలామందికి. ఒకవేళ ఫైనాన్స్ బాగున్న తర్వాత ఫ్యామిలీ బాగోకపోతే, రెండో మాట అదే చెప్తున్నాడు చూడండి మూడో వచనంలో, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండాలట. ఎలా ఉండాలట? నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె. ఈడు అడుగుతున్నాను, ఈరోజు ఫలించే ద్రాక్షవల్లి ఉన్నారా? బాగా వినాలి. ఫైనాన్స్ బాగుంటేనేమో ఫ్యామిలీ బాగోట్లేదు. ఎందుకంటే డబ్బులు ఎంతున్నా లైఫ్ పార్ట్నర్ కలిసి రాలేదనుకోండి, ఇంకా ఆ డబ్బులు ఉన్న ఒకటే చెప్పండి, భోగమంటే వేసుకున్న ఒకటే, పనికొత్తే డబ్బులు. ఈరోజు అడుగుతున్నాను, లైఫ్ పార్ట్నర్ కలిసి రాకపోతే కలిసి వచ్చే వాళ్ళు ఉన్నారా?
నీ లోగిటి నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి. ద్రాక్షవల్లి అంటే నిజంగానే ద్రాక్ష గుత్తులు కాస్తుంది అనుకోకండి, దాన్ని ఒక పద్యంలా చెప్తున్నాడు. ద్రాక్షవల్లి అంటే ఇక్కడ ఒక ద్రాక్ష గుత్తి, ఇక్కడ ఒక ద్రాక్ష గుత్తి వస్తుందని కాదు. ద్రాక్షవల్లి అంటే దాన్ని కావ్య వ్యక్తీకరణ అంటారు, దాన్ని పొయిటిక్ అంటారు దాన్ని. అంటే ఇప్పుడు ద్రాక్షవల్లి అంటే నీ కలిసి రావాలి, నీ భార్య నీకు ఫలభరితంగా ఉండాలంటే నీ కష్టార్జితానికి ఒక మెట్టు కలిసి రావాలి తప్ప నీ ఫైనాన్స్కి ఆవిడ నష్టం కలిగించకూడదు. ప్రశ్న, కలుగు కలిసి వచ్చే భార్యలు లేరు ఇప్పుడు. ఒక ఆవిడ అందంట, మీరు వాషింగ్ మిషన్ కొంటారా కొనరా అని అడిగింది. మనకెందుకే వాషింగ్ మిషన్ అని అడిగాడు ఈయన. మనం ఏం వారానికి ఒక ఆరు జతలు తీస్తాం ఏంటి, నువ్వు ఇంటికాడ ఉంటే ఒక అంతే కదా, ఇంక అంతకుమించి బట్టలు ఏం తీస్తాం మనం, కూలి పనికి వెళ్తే వేరే డ్రెస్ ఉంది, మనకెందుకే, మనకు వాషింగ్ మిషన్ మనకెందుకు, మనం ఏం ఎంప్లాయీసా, మనం మనకెందుకు అని అడిగితే, నహీ జిందగీ కొంటావా కొనవా అని అడిగిందంట. మనకెందుకంటే నువ్వు కొంటావా కొనవా, నువ్వు కొనకపోతే మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోదా అన్నది. మనకెందుకంటే డైరెక్ట్ ఆన్సర్ చెప్పింది, నువ్వు కొనాలి. అదే మనకెందుకంటే వాళ్ళు కొనేసుకున్నారు అన్నట్టు. ఎవరు? ఆ ఎదిరింటోళ్ళు. అంటే ఇప్పుడు ఈవిడకి అవసరమైన వస్తువు కొనుక్కోవాలా, వాళ్ళు కొనేసారని కొనుక్కోవాలా? అది తప్పు. బాగా వినండి. ఫలించు ద్రాక్షవల్లి అంటే ఎలా ఉంటుందంటే సామెతలు చెప్తాడండి, గుణవతి అయిన భార్య. ఆమె గూర్చి ఏమని రాశాడు తెలుసా? ఈ గుణవతి అయిన భార్య తనకి ఎటువంటి ఆర్థిక నష్టాలు తీసుకురాదట. తనకి ఎటువంటి ఆర్థిక లోపాలు, తన లాభప్రాప్తికి వెలితి, అంటే లాభప్రాప్తి అంటే తన ఫైనాన్స్కి నష్టాలు తీసుకురాదు. ఎందుకంటే తనకు తెలుసు తన భర్త కష్టార్జితం ఎంతో, తన భార్య కష్టార్జితం ఎంతో, దాచుకున్నదెంతో, ఉన్నదెంతో అన్నీ తనకు తెలుసు కనుకే తన భార్య తనకి నష్టాలు కలగజేయదట. మరేం చేస్తుంది? ఉన్న దానితో అడ్జస్ట్ అవుతుంది, చక్కగా సర్దుకుపోతుంది. తన జీవితంలో తన భర్త కష్టాన్ని అర్థం చేసుకుని ఉన్నవే చాలండి సర్దుకుపోతుంది. ఈరోజు అలా ఉన్నారా? అందుకే బైబిల్ చెప్తుంది, ఇప్పుడు నీ భార్య నీకు కలిసి రావాలంటే సూత్రం ఏంటి? మళ్ళీ సూత్రం ఒకటే. ఆ సూత్రం ఏంటో తెలుసా? యెహోవా యందలి భయభక్తులు కలుగు. అంటే నీ భార్య లేదా నీ భర్త మీరు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి అంటే, మీరు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి అంటే నీ మధ్య ఏముండాలి? మళ్ళీ సూత్రం అదే, యెహోవా యందలి భయభక్తులు ఉండాలి. చాలా మందికి కష్టార్జితం ఎందుకు నిలబడట్లేదో అర్థమవుతుంది. ఎందుకంటే ఆ కష్టార్జితం నిలబడకపోవడానికి కారణం వీళ్ళకి దేవుడు అంటే భయం ఉండదు, భక్తి ఉండదు. చాలా మందికి కుటుంబాల్లో సమాధానం, ఒకరినొకరిని అర్థం చేసుకునే స్థితిగతులు ఎందుకు ఉండవంటే వీళ్ళిద్దరి మధ్య ఏమన్నా చెప్పండి, యెహోవా యందలి భయభక్తులు ఉండవు. అంటే ఒక కుటుంబంలో భర్త భార్యకి, భార్య భర్తకి కలిసి రావాలి అంటే సూత్రం చెప్తుంది, నిన్ను పుట్టించిన సృష్టికర్త ఎడల భయభక్తులు కలుగు.
భర్తకు భయపడకపోయినా దేవునికి భయపడుతుంది, భార్యకి భయపడకపోయినా దేవునికి భయపడతాడు. ఒకరికొకరు భయపడితే మీరు కలిసి వస్తారంటే ఫైనాన్స్ ఉంటే సరిపోదు, లైఫ్ పార్ట్నర్ కూడా చెప్పండి కలిసి రావాలి. కలిసి రాకపోతే ఎంత కష్టపడినా ఆ జాగ్రత్త వెనకాలన్న ఆవిడకి లేదనుకోండి, ఆ ఇల్లు బాగుపడుతుందా? ఎప్పటికే బాగుపడదు. వాళ్ళ వయసు అంతా అయిపోయినా బాగుపడదు. వాడు ఎంత కష్టపడుతున్నాడో ఆ కష్టపడిన ఆ కష్టార్జితానికి తగిన జాగ్రత్త వెనకాల ఉన్న తల్లికి ఉండాలి. లేకపోతే తోబరా ఖర్చులుంటే ఎంత ఖర్చు పెట్టాలో ఎంత ఖర్చు పెట్టకూడదు, ఈ భయభక్తులు ఏమీ లేకపోతే వాడు కాళ్ళు చేతులు అరిగిపోయి, వాడు కీళ్ళు అరిగిపోయి, వాడు మూళ్ళు అరిగిపోవాలి తప్ప వాడు ఎప్పటికైనా బాగుపడతాడా? అందుకే భర్తను అర్థం చేసుకునే భార్య ఎప్పుడవుతుందంటే ఆ భార్యకి యెహోవా యందలి భయభక్తులు ఉండాలి. అప్పుడే బాగుపడతారు, అప్పుడే కుటుంబాలు ఉంటాయి. అందుకే బైబిల్ చెప్తుంది, నీ కష్టార్జితం బాగుండాలంటే దేవుని వైపు చూడు. నెక్స్ట్ నీ కుటుంబం, నీ భార్య భర్తల సంసార జీవితం బాగుండాలంటే దేవుని వైపు చూడు. మూడో ప్రమాదం ఉందట, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందరు. ఏంటట? నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందరు. నేను అడుగుతున్నానండి, డబ్బులు ఉన్నాయి, భార్య భర్తలు బాగున్నారు, మూడో ప్రమాదం ఏంటి చెప్పండి? పిల్లలు బాగుండాలి. డబ్బులు బాగుండి, భార్య బాగుండి, భర్త బాగుండి, పిల్లలు బాగోకపోతే ఆ కుటుంబం ఏమవుద్ది? సంత అవుద్ది. ఏమవుద్ది? నేను అడుగుతున్నానండి, డబ్బులు ఉన్నాయి, భార్య భర్తలు బాగున్నారు, మూడో ప్రమాదం ఏంటి చెప్పండి? పిల్లలు బాగుండాలి. డబ్బులు బాగుండి, భార్య బాగుండి, భర్త బాగుండి, పిల్లలు బాగోకపోతే ఆ కుటుంబం ఏమవుద్ది? సంత అవుద్ది. ఏమవుద్ది? వీళ్ళు సంపాదిస్తారు, వీళ్ళ మొత్తం సంపాదన తగలెడతారు. లేరు అలాంటి కుటుంబాలు లేరు మన గ్రామాల్లో. చాలామంది చూడండి, తండ్రులు సంపాదిస్తారు, తల్లిదండ్రులు సంపాదిస్తారు, కొడుకులు ఊరి మీద బలాదూరు తిరుగులు తిరుగుతారు. బాగుపడుతుందా కుటుంబం? వీడి డిగ్రీ కూడా అవగొట్టడు, వీడికి ఏ పని రాదు, వీడికి మళ్ళీ పెద్ద రాజుగారి కొడుకులాగా వీడికి ఎదవ సోకులు, ఈ సోకులు సరదాలకి వీడికి పెట్టుబడులు, ఇవన్నీ తిరిగితే వీడు కూర్చుని తింటే వాళ్ళ నాన్న వాళ్ళ తాత ఎంత సంపాదించినా తిని కూర్చుంటే, తింటూ కూర్చుంటే కొండలైనా కరిగిపోతాయని పెద్దలు చెప్పారు. ఇలాంటి కలిసి రాని కొడుకులు కూతుర్లు వీళ్ళకి భారం అయిపోతే ఆ కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు ఏమైపోతారు? నష్టపోతారు.
అందుకే ఆర్థికంగా బాగుంటే సరిపోదు, భార్య భర్తలు ఇరువురు బాగుంటే సరిపోదు, పుట్టినోళ్ళు కూడా కలిసి రావాలి. కలిసి రాకపోతే ఏమవుద్ది? మీరు ఎలా తెస్తారు, వీళ్ళు ఎలా పోగొడతారు. పోగొట్టరు లేరు. చాలామంది మన విలేజ్లో కుర్రగాళ్ళు కూడా పనికి మాలిన బెట్టింగ్ యాప్లు ఆడి, పనికి మాలిన బెట్టింగ్ యాప్లు ఆడి ఈరోజు లక్షల రూపాయలు అప్పులు చేసి అది ఇంట్లో చెప్పలేక, బయట చెప్పుకోలేక, తల్లిదండ్రుల యొక్క ఖజానాన్ని దొంగిలిస్తూ లేదా ఆ పని చేయలేక సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్న కొడుకులు కూతురు లేరా? వాళ్ళ ఐడీలు ఏకైపోతే, వాళ్ళ వాళ్ళ యొక్క విషయాలు బయటికి వెళ్ళిపోతే నష్టపోయిపోయిన యవనస్తులు లేరు. నీ వయసు ఎంత, నీ అప్పు ఎంత, నీకు అంత అప్పు చేసే పనే వచ్చిందంటే గేమ్స్ ఆడారట, గేమ్స్. మళ్ళీ ఇది ఈ గేమ్స్కి ఒక దరిద్రపు అడ్వర్టైజ్మెంట్లు ఒకటి, అడ్వర్టైజ్మెంట్లు ఏంటి చెప్పిన, ఏం చేస్తున్నావు అని అడిగారట. రమ్మ రమ్మి ఆడుతున్నాను అందంట. రమ్మ రమ్మి అంటే పేకాట. ఏ ఆటంట? పేకాట. ఏం చేస్తున్నావు అంటే రమ్మ రమ్మి ఆడుతున్నాను. నేను ఆడుతున్నాను, బాగా ఆడు అన్నారట. ఆడు పేకాట, మొత్తం పేకాట అయిపోద్ది లైఫ్, ఆడు. పేకాట్లు, గేమ్స్, చెత్త చెదారు అడుగుతున్నాను. ఈ మొబైల్స్ వచ్చిన తర్వాత మంచి కన్నా చెడుకు ఎక్కువ ఉపయోగిస్తున్నారండి. ఇదే మొబైల్ను ఉపయోగించి గ్రూప్ వన్ కొట్టిన పిల్లలు ఉన్నారు. గ్రూప్ వన్ అంటే ఐఏఎస్, ఐపీఎస్లు, బాగా వినాలి. ఇదే నెట్వర్క్ను ఉపయోగించుకుని నాలెడ్జ్ పెంచుకున్న పిల్లలు ఉన్నారు. ఇదే నెట్వర్క్ని చెడుగా ఉపయోగించుకునే జీవితాలు పాడు చేసుకున్న మెజారిటీ యవనస్తులు ఉన్నారు. నీకు ఉపయోగించుకోవడం రాదు. అందుకే ఈరోజు పిల్లలు తల్లిదండ్రులు కలిసి వస్తున్నారా? ఎలా ఉన్నారు తెలుసా తల్లిదండ్రులు? తల్లిదండ్రులు ఎలా ఉన్నారో తెలుసా? బిడ్డల్ని కన్నంతగా ఏడుస్తున్న తల్లిదండ్రులు ఉన్నారు. ఓ తల్లిదండ్రులు ఎలాగ ఏడుస్తున్నారు, రే మీరు పుట్టకముందే మేము ఆనందంగా గుప్పిడి మెతుకులు తిన్నాంరా, మీరు పుట్టిన తర్వాత కనీసం గుప్పిడి మెతుకులు మేము తినలేకపోతున్నామని ఏడ్చే తల్లిదండ్రులు ఉన్నారు ఈరోజు. లేరు. చాలామంది తల్లిదండ్రులు అంటున్నారు, రే నువ్వు పుట్టిన తర్వాతే మాకు భారం అయిపోయిందిరా, ఒకప్పుడు నువ్వు పుట్టక ముందే మాకు బాగుండేది. ఇలాంటి మాటలు తల్లిదండ్రులు మనల్ని బట్టి అనకూడదండి, అనకూడదు, ఎప్పుడు అనకూడదండి. ఎందుకంటే తల్లిదండ్రులు నిష్ఠూర పెట్టిన వాడు ఆత్మ చెప్పండి హఠాత్తుగా ఆరిపోద్దని బైబిల్లో ఉంది. చదువులకు పెట్టుబడులు పెట్టి చిన్నప్పటి నుంచి ఒక మంచి చదువులు చదివించి, కావలసిన వస్తువులు కొని, వాహనాలు కొని, అన్నీ చదివించి జాగ్రత్తగా చదువుకో అమ్మా, చదువుకోరా అని చెప్తే వీళ్ళు చదవరు. ప్రేమించారంట, ప్రేమించారంట. ఎవరిని? తల్లిదండ్రులు కాదు, ఎవరిని? గాలి ఎదవల్ని. ఎవరిని? అది ఈ గాలి ఎదవ ఒక గాలిని ప్రేమించాడట. ఆ గాలి ఈ సుడిగాలి గడ్డి ప్రేమించిందంట.
మీరు చదువు అంటే మీకు చదువు అప్పలేదు, మరి ఏం అప్పిందంటే వీళ్ళకి ప్రేమించారట. ఏంటో అడుగుతున్నాను, ప్రేమించేశారట. ఏం ప్రేమించేశారో మరి? ఆడు తాజ్మహల్ కడతా అన్నాడా? లేకపోతే నేను అడుగుతున్నాను, ఆడు తాజ్మహల్ కడతా అన్నాడు, లేకపోతే ఈవిడేమన్నా నీకు తన ప్రేమను కుమ్మరించడానికి ఏదైనా ఒక ఒక ఊహల కందని ఒక రూపం ఏమన్నా నీకు చూపించిందా? ప్రేమ అంటే తెలదు, ప్రేమిస్తున్నావు అంటారు. ప్రేమ అంటే వీళ్ళు ఏమనుకుంటారు చెప్పినా, ప్రేమ అనగానే ఆ లస్ట్ ఉంటుంది చూసారా, ఆ లస్టే లవ్ అనుకుంటారండి. నేను అడుగుతున్నాను, తల్లిదండ్రులు కలిసి వచ్చే బిడ్డలు లేరు. ఆర్థికంగా బాగుంటారు చాలామంది తల్లిదండ్రులు, భార్య భర్తలు ఇద్దరూ బాగుంటారు చాలామంది తల్లిదండ్రులు. కానీ ఎవరిని బట్టి బాగోరు తెలుసా? పిల్లల్ని బట్టి బాగోరు. ఈరోజు సంపాదించిన తర్వాత వాళ్ళ గృహాలన్నీ సంపాదించి చక్కగా ఇల్లులు కడుతున్నారండి. ఈరోజు తల్లిదండ్రులు చక్కగా ఇల్లులు కట్టి ఆ ఇల్లులు ఎవరి పేరు మీద రాస్తున్నారు? పిల్లల పేరు మీద. ఆ పిల్లల పేరు మీద రాసే కాడికి పెళ్ళైన తర్వాత, ఆడు కోళ్ళు వచ్చిన తర్వాత ఈ తల్లిదండ్రులు వాళ్ళకి బరువు అయిపోతున్నారు. అయిపోవట్లేదు. బతుకంతా ఇలా కష్టపడి ఆ కష్టపడిన రెక్కల కష్టార్జితంతో ఒక ఇల్లు వాకులో సంపాదించి వాళ్ళకి ఇస్తే చిన్నోడు పెద్దోడు వాటా వేసేసుకుని కోడల్లో కొడుకులు మనవాళ్ళు కలిసి మొత్తం వాటాలు వేసుకుని వాళ్ళకి ఏమి ఇస్తున్నారు చెప్పండి? ఒక చెప్పెత్తున్నారు, చెప్ప. అలో మన అరుగుల మీద కూర్చుని ఏడుతున్నారు ఈరోజు తల్లిదండ్రులు. బయట కూర్చుని ఏడుస్తున్నారు. ఎందుకు ఈరోజు తల్లిదండ్రులు ఏడుస్తున్నారు? రే ఇంత అన్యాయం, మీకు ఎంత బాగా చూసుకున్నావురా, మీకు గోరుముద్దలు తినిపించి మిమ్మల్ని ఎంత బాగా పెంచితే కనీసం మాకు అన్నం పెట్టడానికి ఏడుస్తున్నారంటే కొడుకులు అంటున్నారు. ఎక్కువ మాట్లాడి కప్పెటేస్తా అన్నాడు ఒక తల్లి, ఒక కుర్రోడు ఒక తల్లిని గుర్తుపెట్టు, కప్పెటేస్తాను ఏమనుకున్నావు అన్నాడు. అంతే ఎవరిమై అన్నాడు. అలా అమ్మనే మనవడు బెదిరించేస్తాడు, మనవరాలు బెదిరించేస్తుంటుంది, కొడుకు బెదిరించేస్తుంటాడు. కోళ్ళ కొడుకు చూడలేటప్పుడు డెబ్బై సార్లు కొట్టేస్తుంది అత్తగారిని. అందరు గారులేండి, మళ్ళీ ఇదో గొడవ. కొందరు కొడేస్తున్నారు. అడుగుతున్నాను, ఏముంది కలిసి వస్తున్నారు పిల్లలు? చిన్నప్పటి నుంచి పెట్టారు పెట్టుబడులు, వాళ్ళకి స్కూళ్ళు పెట్టుబడులు, ఉద్యోగాలు పెట్టుబడులు, దారి పెట్టుబడులు, పెట్టుబడులు పెట్టుబడులు. ఇంత సంపాదించాక వాళ్ళు నీకేమి ఇచ్చారు? నీకు వయసు మళ్ళీ నీ కాలు చేతులు వంగితే వాళ్ళు నిన్ను బట్టి ఇసుక్కుంటున్నారు, నువ్వు ఇంట్లో ఉండకూడదని గుర్తుపెట్టుకో. ఒక కోళ్ళు ఒక అత్తగారితో ఇలాగంటుంది, అత్త మామలతో, ఇదిగో మీరుంటే నేను సాగరీ చేయలేకపోతున్నాను, మీరు ఉండడం వల్ల మా ఇల్లు అంతా వాసన చేస్తుందంట. ఎందుకంటే మరి ఈవిడ ఎవరె ఎవరెస్ట్లో పుట్టింది కదా మరి ఈవిడ. అంత ఇలాంటి మాట్లాడిన తల్లిదండ్రులు విన్నప్పుడు బాధపడుతున్నారు. అలాంటి తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే మీరు నేను చెప్తున్నాను, మీకు బాగా వినాలి. మీరు ఫైనాన్స్ బాగున్నారు, భార్య భర్తలుగా బాగున్నారు, మీ పిల్లలు మీకు ఎందుకు కలిసి రాలేదంటే మీ పిల్లలకి యెహోవా యందలి భయభక్తులు లేవు. ఏ పిల్లలకైతే యెహోవా యందలి భయభక్తులు ఉంటాయో ఆ భయభక్తులు కలిగిన తల్లిదండ్రులు ఎవరిని గౌరవిస్తారు చెప్పండి? తల్లిదండ్రులను గౌరవిస్తారు. ఎందుకంటే బైబిల్ చెప్పింది, తల్లిదండ్రుల్ని గౌరవించకపోతే, సన్మానించకపోతే బైబిల్ ఎలా అంది? వర్ధిల్లవు గాక వర్ధిల్లవు అంది.